హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు టమాటా కర్రీ చేస్తున్నాను. చూడండి, కావాల్సిన ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. 5 minutesలో టమాటా కర్రీ అనేది అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది టమాటా కర్రీ అనేది. చూడండి, బౌల్ అయితే పెట్టేసి కర్రీకి సరిపడు ఆయిల్ వేసిన తర్వాత పోపు అయితే వేసేయండి. ఈ విధంగా వేసిన తర్వాత దాంట్లోనే వెల్లుల్లి రెబ్బలు, పసుపు, దాంట్లోనే టమాటాలు కూడా వేసేయండి. మొత్తం టమాటాలు వేసేసి కరివేపాకు, ధనియాల పొడి, అలాగే 2 స్పూన్స్ కారం అయితే తీసుకోండి. ఈ విధంగా తీసుకొని 1.5 స్పూన్ సాల్ట్ అయితే తీసుకోండి. తీసుకొని కప్ అయితే వేసేయండి. వేసిన తర్వాత చూడండి, ఆవిరికి ఎంత బాగా ఉడికిపోయిందో టమాటా అనేది. చూడండి, ఈ విధంగా అయితే టమాటా చాలా బాగా ఉడికిపోయింది. ఇంకొక 2 minutes అయితే మనం ఇలాగే ఉడకనిద్దాం. మళ్ళీ కప్ అయితే వేసేసి 2 minutes తర్వాత చూద్దాం టమాటా ఎలాగా ఉడికింది అనేది. చూడండి, చాలా బాగా వచ్చింది టమాటా కర్రీ అనేది. ఈ విధంగా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు టమాటా కర్రీని. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.